అమ్మా, నేను ప్రేమించిన అమ్మాయిని ఇంటికి తీసుకురమ్మన్నావు కదా, తనేనమ్మా.
నమస్కారం ఆంటీ. ఏంటమ్మా, మా అబ్బాయి అంటే నీకు నిజంగా ఇష్టమా? పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా? అవునా ఆంటీ, మేమిద్దరం ఒకళ్ళనొకళ్ళం బాగా అర్థం చేసుకున్నాం కాబట్టి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం ఆంటీ.
అవునమ్మా, తను లేకుండా నేను ఉండలేనమ్మా, ప్లీజ్ అమ్మా.
సరే నాన్న, మీరు ఇక్కడే ఉండండి, నేను ఒక పది నిమిషాల్లో వస్తాను.
సరేనమ్మా.
అదేంటి మీ అమ్మ పది నిమిషాల్లో వస్తానంది, ఇంకా రాలేదేంటి?
ఏమోనే,
ఏంటి గడియ పెట్టేసి ఎక్కడికి వెళ్ళిపోయింది మీ అమ్మ? నాకు ఇప్పుడు అర్జెంటుగా వాటర్ కావాలి.
ఉండు తీసుకొస్తా. అను, ఇంట్లో వాటర్లు ఇవ్వను.
ఏంటి ఇంట్లో వాటర్ లేవా? అయినా నువ్వు పిలవంగానే మీ ఇంటికి వచ్చేసాను చూడు, నాకు బుద్ధి లేదు.
నాకేం తెలుసా ఇలా జరుగుద్దని.
ఏ అక్కడ బాటిల్లో నీళ్లున్నాయి.
ఏయ్, నాకు వాటర్ కొంచెం ఉంచొచ్చుగా.
నీ వల్లే నాకు ఈ గతి పట్టింది, నేనెందుకు ఉంచాలి?
అమ్మా ఎక్కడికి వెళ్ళావమ్మా? తన పోరు తట్టుకోలేకపోతున్నాను.
నా పోరు కాదు, నీ పోరే నేను తట్టుకోలేకపోతున్నాను. ఎక్కడికి వెళ్ళారా ఆంటీ?
ఏయ్ ఏంటి?
ఏంటి ఆపండి. ప్రేమించుకున్నంత ఈజీ కాదు కలిసి బతకడం అంటే. అరగంటకే ఇంత గొడవ పడుతున్నారే, ఇంకా జీవితకాలం మీరేం కలిసి ఉంటారా? నువ్వేంటమ్మా ఇందాక నీళ్లు తాగేటప్పుడు సగం నీళ్లు తాగి సగం వాడికి ఇచ్చుంటే ఎంత బాగుండేది. నువ్వేంటా తినేటప్పుడు ఆ అమ్మాయి అడిగిందిగా, సగం అమ్మాయికి ఇచ్చుంటే నీ బుద్ధి ఏమైంది? చూడు నాన్న, ఈ కాలంలో పిల్లలకి ప్రేమంటే ఏంటో తెలియకుండానే ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నారు. ఆ తర్వాత కలిసి బతకలేక విడిపోతున్నారు. ముందు ప్రేమించడం కాదురా నేర్చుకోవడం, ఎలా కలిసి బ్రతకాలో నేర్చుకోండి. అలా కలిసి బ్రతకగలం అనుకున్నప్పుడే ప్రేమ పెళ్లిళ్ళు చేసుకోండి, లేకపోతే ఇప్పుడే విడిపోండి.